వాయుపుత్ర అంజన్న రావయ్యా, వరాలనిచ్చే దేవుడవయ్యా. ధరణిలోని దివ్యనామంబు ఘనముగ పలికేము మేమంతా. వాయుపుత్ర అంజన్న రావయ్యా, వరాలనిచ్చే దేవుడవయ్యా. ధరణిలోని దివ్యనామంబు ఘనముగ పలికేము మేమంతా. అతి బలవంత హనుమంత, మా భయాలు తొలగించు బలవంత. తమలపాకు దండలు వేతుమయ, నిన్ను తలువగ వేగమే రావయ్యా. వాయుపుత్ర అంజన్న రావయ్యా, వరాలనిచ్చే దేవుడవయ్యా. వడాల దండలు వేతుమయా, వరాలనివ్వగరావయ్యా. జిల్లేడు దండలు వేతుమయ్యా, మా జగడాలు తీర్చగరావయ్యా. వాయుపుత్ర అంజన్న రావయ్యా, వరాలనిచ్చే దేవుడవయ్యా. ఓరోర నిన్ను నిలిపెమయ్యా, అభిషేక పూజలు చేసెమయ్యా. రామనామ భజనలు చేతుమయ్యా, మమ్ము రక్షించే దైవం నీవయ్యా. రామనామ భజనలు చేతుమయ్యా, మమ్ము రక్షించే దైవం నీవయ్యా. వాయుపుత్ర అంజన్న రావయ్యా, వరాలనిచ్చే దేవుడవయ్యా. ధరణిలోని దివ్యనామంబు ఘనముగ పలికేము మేమంతా, ఘనముగ పలికేము మేమంతా. జై హనుమాన్.